ఆఫీసులో చెప్పారు. ఏమని చెప్పారు? అయ్యా, మనకున్నది ఏడు పర్సెంట్ ఓట్ బ్యాంకు, మీరు పదే పదే సభల్లో సీఎం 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 అంటే అది సాధ్యమా? ఏ పరిస్థితి ఉంది? నన్ను కూడా మీరు గెలిపించకుండా ఒకసారి బేరీజు వేసుకుని ముందుకు పోవాలి. ఇప్పుడు మనము ఓటు బదలాయింపు ఖచ్చితంగా మన పైపు జరగాలి. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటు ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకూడదు. కాబట్టి ఇప్పుడు సీఎం అనేది కాదు మనకి ఇంపార్టెంట్, మనం క్రమేపీనా బలపడాలి. మనకున్న ఓట్ బ్యాంకు మనం క్రమేపీనా ముందు పోవాలంటే మనకున్న మెరిట్స్ డిమెరిట్స్ ఆయన పాపం చాలా ఓపెన్ గా చాలా గొప్పగా చెప్పారు. నిజంగా ఒక రాజకీయ నాయకుడు డయాస్ మీద కొన్ని విషయాలు చెప్పలేకపోవచ్చు, కానీ పవన్ కళ్యాణ్ చాలా గొప్పగా చెప్పారు. మన మొదటి నుంచి మనం పోటీ చేసింది రెండు వేల పంతొమ్మిదిలో, మొన్న మనకి ఎన్ని సీట్లు వచ్చినాయి, నన్ని కూడా రెండు చోట్ల కూడా మీరు ఇబ్బంది పెట్టించారు. మనమే గెలవకుండా కూడా మనం మళ్ళీ సీఎం అంటే పద్ధతి కాదు. మన తరపున రిప్రజెంట్ చేసింది ఒకే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయినాడు. కాబట్టి కొన్ని విషయాలు మనం కూడా గెలిచి అధికంగా ఎమ్మెల్యే సీట్లు సాధించి మనము ఖచ్చితంగా అడగాలి, మనం తీసుకోవాలి. అప్పుడు మనకు ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. సభల్లో మనం ఉచితంగా పదే పదే సీఎం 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 అంటే అది మనకి ఎంతవరకు సబబు? నాకు కూడా నేను చాలాసార్లు విన్నాను అని ఒక సభలో ఈ మధ్య ఆయన తాడేపల్లిలో అమరావతిలో ఆయన ఇంట్లో కూడా మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా గమనించాను. ఆయన మన ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ కానీ యువతకున్న ఇంటెన్షన్ కూడా ఆయన చెప్పాడు. సీఎం అంటే ఖచ్చితంగా వన్ సెవెంటీ ఫైవ్లో మనం మెజార్టీ సీట్లు సాధించగలిగితే మనం ఆ సీటు అందుకోగలుగుతాము అని ఆయన తత్వం బోధపడేట్టుగా చెప్పాడు. మరి పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఆ రోజు అందరూ కూడా అన్ని మీడియాలో కూడా చూశారు, చాలా గొప్పగా మాట్లాడారు. మనము ఇంకా బలపడాలి, మనము క్షేత్రస్థాయి నుంచి కూడా ముందుకు పోవాలంటే మరిన్ని విజయాలు సాధించాలి. కాబట్టి మనం మొన్నే పుట్టాం కాబట్టి, కిడ్గా మనం మొదలు పెట్టాం కాబట్టి అవతల పార్టీ యొక్క పర్సంటేజు మన యొక్క పర్సంటేజ్ చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ మనము బేరీసుకుని పోవాలని చెప్పారు. మరి లోకేష్ బాబు గారు సీఎం గారు అంటే జనరల్గా ఏంటంటే తెలుగుదేశం పార్టీకి గతంలో చేసింది మళ్ళీ చేయబోతుంది కాబట్టి ఇదివరలో పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన జరిగినప్పుడు బేషరతులో కూడా ఎక్కడ అభ్యర్థులు పెట్టకుండా,
అంటే గతంలో చేసిందండి, ఈసారి ఒంటరిగా చేయలేం కాబట్టే పొత్తు కావాలి అని అడిగారు కదా.
అదేనమ్మా ఇప్పుడు రాష్ట్రంలో పదే పదే మీకు చెప్తున్నాను, బ్రిటిష్ సామ్రాజ్యంలో ఏ విధంగా అష్ట కష్టాలు పడ్డారో ఆ విధంగా మన భారతీయులు ఈ ప్రభుత్వం స్పెషల్లీ ఇప్పుడు పక్క రాష్ట్రాల్లో ఇంత ఇంత టూ మచ్గా లేదు, అటు కర్ణాటక కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఇంత టూ మచ్గా లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే ఈ విధంగా ఇప్పుడు తులసన్న కూడా చెప్పాలి, పులివెందుల్లో వైఎస్ వివేకానంద మర్డర్ జరిగింది. ఆయన సామాన్యుడు కాదు, బ్రదర్ ఆఫ్ రాజశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ చేశాడు, మంత్రి చేశాడు. అటువంటి వ్యక్తి మర్డర్ జరిగితే ఈరోజు కనీసం దాన్ని ఇంత పెద్ద యంత్రాంగం పట్టుకోలేకపోతున్నారు. మీడియా ఘోషిస్తా ఉంది, ఆయన కూతురు ఘోషిస్తా ఉంది, ఎక్కడా మనకి ఆన్సర్ రావటం లేదు. మళ్ళీ ఎలక్షన్ వస్తా ఉంది, మళ్ళీ సోషల్ మీడియా కామెంట్స్ ఏమని పోతాయి, నెక్స్ట్ మరణం ఎవరితో కామెంట్ చేస్తున్నారు. అంటే గెలుపు కోసం ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నారు అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒకసారి మనం బేరీజ్ చేసుకుని పవన్ కళ్యాణ్ గారు సీఎం కాదు ఇప్పుడు మనకు ముఖ్యము, వైఎస్ఆర్సీపీని ఈ రాష్ట్రం నుంచి తరిమేయాలి మనము, ఒక్క ఓటు ఒక్క ఓటు కూడా ఎక్కడా మనకి డస్ట్బిన్లో పోకూడదు, ఓటు మనకే బదలాయింపు కావాలని ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం అంతే తప్ప నిజంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ఉంటుంది, చర్చలు చేసుకుందాము. ఇప్పుడు గెలుపు ఓటములు అనేది ఖచ్చితంగా మనకి దగ్గర తెలిసిపోయింది కాబట్టి సీట్ అనేది పెద్ద సమస్య కాదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు యొక్క రాష్ట్రంలో అవసరం ఉందని, ఆయన యొక్క సలహాలు సూచనలు అవసరమని పవన్ కళ్యాణ్ ఏ విషయం కూడా మేము డిస్కస్ చేస్తున్నాము, ఆయన యొక్క సలహాలు తీసుకుంటున్నాము, పొత్తు ధర్మం పాటిస్తున్నాము. తెలుగుదేశం పార్టీ పుట్టుంటే మరి తులసన్న గారికి తెలిసి ఉండొచ్చు, నేను రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు మేనకా గాంధీ గారు సంజయ్ మంచిని ఒక పార్టీ పెట్టారు. అందులో తెలంగాణ నుంచి గోరే ప్రకాష్ రావు కూడా ఆ పార్టీ నుంచి ఎమ్మెల్యే అయినారు. అంటే తెలుగుదేశం పార్టీ పుట్టుకలోనే అందరూ కలుపుకోవడం, నాకు నువ్వు వద్దు నువ్వు వద్దు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎవరైనా ఒక పొత్తు పెట్టుకున్న ట్రై చేయండి. ఈరోజు వాళ్ళకి అవసరం లేకపోతే మళ్ళీ సెకండరీ. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఈ దేశంలో ఈ రాష్ట్రంలో కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఖచ్చితంగా ప్రతి రాజకీయ పార్టీకి ఓట్ బ్యాంక్ కలిగి ఉంటారు. అందరూ అధికారంలోకి రాకపోవచ్చు. ఆ ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ మనకి అవసరం ఉండే వాళ్ళనో లేకపోతే ఒక సీనియర్లో సలహాల కోసమో ఆ పార్టీని పొత్తు ధర్మంలో పిలవమని చెప్పండి చూద్దాం. వాళ్ళతో ఏ రాజకీయ పార్టీ అయినా చేరుతుందేమో చూడండి. వాళ్ళతో ఎవరు చేరరు. వాళ్ళ విధానాలు వాళ్ళ పద్ధతులు ఏంటంటే చంపడాలు, నరకడాలు, తరిమేయడాలు ఉంటుంది. కాబట్టి అది రాజకీయ పార్టీకి ట్రీట్ చేయటం లేదు ఎవరు. ఒక ఛాన్స్ మీద ఒక లాటరీ టికెట్ దొరికింది. మిత్రుడు చెప్తున్నాడు రాప్తాడులో బ్రహ్మాండంగా వచ్చేసారనేసి.
ఓకేనండి
రాప్తాడులో ఏంటండి విలేకరిని ఏ విధంగా కుట్టారు చూసారా? మరి మీ సభ సక్సెస్ జరిగితే విలేకరిని ఏ విధంగా కుట్టారు? నిజంగా ఎక్కడ చరిత్రలో రాజకీయ నాయకులు మమ్మల్ని అంతా కేసులు పెట్టి చంపడం అన్ని చేశారు. విలేకరుల మీద దాడి చేస్తున్నారు.
ఓకేనండి
మీరేం చేస్తున్నారు?
చిన్నబాబు గారు బ్రీఫ్ చేయండి, టైం అయిపోతోంది.
సమాజానికి మంచి చెడ్డ తెలియపరుస్తున్నారు, మంచి ఏంది చెడ్డ తెలియపరుస్తున్నారు.
అటు వైసీపీ వారికి కూడా మనం ఒకసారి అవకాశం ఇవ్వాలి.
మరి మేం మేం బాధపడేందంటే ముఖ్యమంత్రి కాదు ఇక్కడ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని రాష్ట్రం మేము రాజకీయ పార్టీలుగా ఎన్నో అవగాహనతో ముందుకు పోతున్నాం. సామాన్యుడు తట్టుకోలేకపోతున్నాడు. ఇసుక దగ్గర నుంచి తిండి వరకు అన్ని ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత రాజకీయ పార్టీలు మా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మెరుగైన లైఫ్ కల్పించారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అన్ని రకాలు నష్టపోయినాం కాబట్టి దాన్ని రీగెయిన్ చేసుకోవాలి కాబట్టి రీటైన్ చేసుకోవాలి కాబట్టి మనం వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఇంటికి పంపించాలి.
ఓకేనండి, ఒక్కసారి చిన్నబాబు గారు ఒక్కసారి టైం అయిపోతోంది, బ్రీఫ్ చేయండి.
ఈ రోజు మీరు చూడండి నెల్లూరులో ఒక్క మాటమ్మా నేను కన్క్లూడ్ చేస్తాను కన్క్లూడ్ చేస్తాను నెల్లూరులో రాజే నెల్లూరులో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి కుడి భుజం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను క్విట్ బయట వచ్చేసారు. అంటే మీరు ఏముంది ఇంకా కానీ మేము అనుకోవడం మాకున్న సమాచారం మేరకు రేపు మార్చి తొమ్మిది తర్వాత ఎలక్షన్ ఎలక్షన్ కోడ్ కనుక వచ్చేస్తే
చిన్నబాబు గారు ఒక్కసారి కృష్ణవేణి గారితో మాట్లాడదాం. కృష్ణవేణి గారితో మాట్లాడదాం. కృష్ణవేణి గారు విన్నారు కదా చిన్నబాబు గారు వ్యాఖ్యలు. ఆయన ఏమంటారంటే సెవెన్ పర్సెంట్ ఓట్ కూడా ఓట్ షేర్ కూడా లేదు జనసేనకి, ఓట్ బ్యాంక్ లేదు. సో అలాంటప్పుడు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు సీఎం పదవి అని అడుగుతున్నారు.
అలా కలిగి కలిగి ఉన్నాము, మనం మెరుగుపరచాలి, దాన్ని మరింత మెరుగుపరుచుకోవాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు.
స్వయాన జనసేన అధినేత ఈ విషయాన్ని ఒప్పుకున్నారు అని కూడా అంటున్నారు.
అవును అమ్మా, అవునమ్మా, మీరు చూడొచ్చు.
ఇదే ఓకే మేడం, రెండు వేల పద్నాలుగు చూసుకుంటే అండి, ఇదే కిట్ కిట్ అన్నారు ఆయన ఇప్పుడు మా జనసేన పార్టీని. ఇదే కిట్ ఉపయోగపడితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారండి, సీఎం అయ్యారు.
కాదమ్మా, మనం బ్ర
రెండు వేల పంతొమ్మిదిలో ఇదే టీనేజ్ పార్టీ సపోర్ట్ చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ నుంచి ఎలా బయటికి వాకౌట్ చేసి వచ్చేసారో ప్రజలందరూ చూసారు. అంటే ఇరవై మూడు సీట్లు మాత్రమే పరిమితం పరిమితమైంది. అంటే జనసేన ఉనికి అనేది కానీ, జనసేన గ్రాఫ్ అనేది కానీ ఒక పార్టీ అధికారంలోకి రావడానికి ఎంతలా ఉపయోగపడుతుందో ఖచ్చితంగా ప్రజలందరికీ తెలుసండి. ఖచ్చితంగా ఇరు రెండు పార్టీల్ని కూడా ప్రజలు చూశారు. కానీ ఇవాళ చాలా మంది ప్రజలు కోరుకునేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని పొత్తు ధర్మంలో మేము ఉన్నాం కాబట్టి మాట్లాడకూడదు కాబట్టి అంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రజలు నమ్మారు. నమ్మినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, త్యాగాలకు కూడా సిద్ధపడ్డాము, నేను త్యాగాలకు సిద్ధపడతానని ఆయన చెప్పారు. ఆయనే త్యాగం చేస్తానని రెడీగా ఉన్నప్పుడు రేపు పవన్ కళ్యాణ్ గారికే ఆ బాధ్యతలు అప్పగించచ్చేమో, అదే మనం పాజిటివ్ గా కూడా ఆలోచించవచ్చు దాని గురించి. ఖచ్చితంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఏంటంటే అప్పటికప్పుడు ఎలక్షన్కి వెళ్ళినప్పటికీ కూడా సెవెన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ సాధించడం అనేది ఏ రాజకీయ పార్టీని, జాతీయ రాజకీయ పార్టీని కూడా చూడొచ్చండి. ఇవాళ రూలింగ్ చేస్తున్నటువంటి పార్టీలకు కూడా one percent two percent vote sharing మాత్రమే, ఓట్ పర్సెంట్ మాత్రమే వచ్చింది. జనసేనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత సెవెన్ పర్సెంట్ ఓటు బ్యాంక్ సాధించడం అనేది చిన్న విషయం కాదు.
కృష్ణవేణి గారు కొంచెం బ్రీఫ్ చేయండి, టైం చాలా తక్కువగా ఉంది.
ఇవాళ ఉత్సాహంతో ఉరకలేస్తూ ఒక యవ్వనంతో పరిగెడుతున్నటువంటి పార్టీ జనసేన పార్టీ. ఖచ్చితంగా దీని వైపు ప్రజలు చూస్తున్నారు, ఆశావాహులు చూస్తున్నారు. అలాగే అభ్యర్థులు లేని పరిస్థితి నుంచి ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో ముగ్గురు నుంచి ఇరవై మంది అభ్యర్థులు కూడా పోటీ పడేటువంటి అవకాశం ఉన్న పార్టీగా జనసేన ఎదిగింది. ఇది మా అధినేత మాట్లాడేటప్పుడు కూడా ఆయన ఎప్పుడూ కూడా పదవుల గురించి కూడా ఆలోచించరు. పదవుల గురించి ఆలోచిస్తే కనుక నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ఎన్నో పదవులు తెచ్చుకున్న తెచ్చుకోగలిగి ఆయన సెటిల్ అవ్వచ్చు. కానీ అవమానాలను భరిస్తూ కూడా ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే నేను పొత్తును ప్రకటిస్తున్నాను అని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
ఓకేనండి కృష్ణవేణి గారు, ఒక్కసారి వైసీపీ వారికి కూడా ఛాన్స్ ఇద్దాం.
చాలా మంది మాకు తెలుసండి. అంటే నేను కామెంట్స్ చేస్తే వేరే విధంగా తప్పుగా అనుకోవద్దు టీడీపీ నాయకులు ఎవరు కూడా. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి జైల్లోకి వెళ్ళి ప్రకటన చేసే వరకు కూడా కొంతమంది టీడీపీ నాయకులు, అందరినీ అనట్లేదు, కొంతమంది టీడీపీ నాయకులు హాస్పిటల్ బెడ్ మీద కూర్చొని జాయిన్ అయ్యారు తప్ప బయటకు వచ్చి పోరాటాలు చేసేటువంటి పరిస్థితి కూడా లేదండి. చాలా మంది నాయకులు ఆ విధంగా ప్రవర్తించినటువంటి తీరు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి టీడీపీతో పొత్తు ప్రకటన చేసిన తర్వాత టీడీపీలో కూడా చాలా నూతన ఉత్సాహం వచ్చింది.
ఓకేనండి కృష్ణవేణి గారు, టైం లేదండి, సమయాభావం.
ఇదంటే ప్రజల మధ్య మనం అంగీకరించాలి.
సో ఒక్కసారి మన వైసీపీ మనం రమేష్ కుమార్ గారి దగ్గరికి వెళ్దాం. రమేష్ కుమార్ గారు, ఇప్పుడు దాకా తులసిరెడ్డి గారు కావచ్చు, కృష్ణవేణి గారు కావచ్చు, అండ్ ఇప్పుడు మనం చూసాం చిన్నబాబు గారు కావచ్చు, వీళ్ళందరి వ్యాఖ్యలు చూశారు. బయట నుంచి చూస్తున్న వైసీపీకి ఏమనిపిస్తోంది?
తప్పకుండా తప్పకుండా అండి. మరి పెద్దలు తులసిరెడ్డి గారు నాకు చాలా గౌరవం ఆయన అంటే, మరి ఆయన తెలుగుదేశం బీ టీంలాగా మాట్లాడుతున్నారు, వాళ్ళ పొత్తుల గురించి ఏం చెప్తున్నారు పెద్ద ఆయన. ఒకసారి మరి అది తెలుగుదేశం బీ టీమేమో తులసిరెడ్డి గారు పెద్దలు, వారు నిర్ణయించుకోవాలి. ఇంకొకటి, రాప్తాడులో జరిగిన సభ గురించి కూడా ఏదో మాట్లాడారు ఆయన. ఐదు లక్షలు ఐదు లక్షలు కాదమ్మా, పది లక్షలు పైబడి అభిమానులు కార్యకర్తలు వచ్చారు. మేము ఒక మాట అడుగుతున్నాం, ఇదే డబ్బులు ఇచ్చి మేము కూడా చేస్తామంటున్నారు కదా, ఒకసారి ఒక సభ పెట్టమని చెప్పండి. అంత పెద్ద సభకు అక్కర్లేదు, దాంట్లో వన్ ఫోర్త్ సభ కాంగ్రెస్ వారు పెట్టమని చెప్పండి, చూద్దాం.
రమేష్ కుమార్ గారు బ్రీఫ్ చేయండి, టైం లేదు,
రెండు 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 ఇప్పుడు పెద్దలు తెలుగుదేశం నాయకులు చిన్నబాబు గారు అంటున్నారు, కుడిభుజంగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రిజైన్ చేసి మా పార్టీలోకి వచ్చేస్తున్నారని. మరి మీకు తెలుగుదేశానికి కుడిభుజంగా ఉన్న విజయవాడ కేశినేని నాని గారు ఏ పార్టీలోకి వచ్చారు? మీ కుడిభుజమే కదా కేశినేని నాని గారు. అవి ఎలక్షన్స్ ముందు కొన్ని అటు ఇటు ఇటు కొంతమంది వెళ్తారు, అటు కొంతమంది వెళ్తారు, అవన్నీ కాదు. ఒక్క మాట ఇక్కడ చెప్పాలమ్మా, ఇంతక మునుపు ఏదైతే ఈ పచ్చపత్రికలు చంద్రబాబు నాయుడు చెప్పినవి వారికి ప్రజలకు తెలియజేశారో అవన్నీ నమ్మేవారమ్మా. కానీ ఈనాడు చంద్రబాబు నమ్మే పరిస్థితి ప్రజల్లో లేదు.
కంక్లూడ్ చేద్దామండి, కంక్లూడ్ చేద్దాం.
ఆయన ధైర్యంగా ఈ ఐదు సంవత్సరాల్లో, అదమ్మా చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎంగా ఉండే పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్కటంటే ఒక్క మంచి పని ఈ పేద ప్రజలు చేశామని కానీ, లేకపోతే గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ ఇచ్చిన హామీలు ఆరు వందల ముప్పై ఏడు పైచిలకు హామీలు ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకున్నారమ్మా.
ఓకేనండి
ప్రజలంతా ఏమనుకుంటున్నారంటే మా ప్రజలందరికీ అండగా ఉన్న మా జగనన్నే మాకు కావాలి అని అనుకుంటున్నారమ్మా.
రమేష్ కుమార్ గారు, టైం అయిపోయింది.
ఈ చంద్రబాబు నాయుడు మాటలు కానీ ఎవరి మాటలు కానీ నమ్మే పరిస్థితులు లేరు, నమ్మే పరిస్థితులు లేరు.
ఓకేనండి,
తప్పకుండా మరి వైఎస్ఆర్సీపీఏ జెండా ఎగరవేస్తాం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు గెలుచుకుంటాం.
ఓకేనండి రమేష్ కుమార్ గారు, ఓకేనండి రమేష్ కుమార్ గారు, ఓకేనండి, thank you so much అండి.
చెప్పండి.
కాంగ్రెస్ నుంచి తులసిరెడ్డి గారు, జనసేన నుంచి సుంకర కృష్ణవేణి గారు, అదేవిధంగా టీడీపీ నుంచి చిన్నబాబు గారు, వైసీపీ నుంచి బొడ్డేపల్లి రమేష్ కుమార్ గారు. Thank you so much for joining. So చూశారు కదండి పవన్.